ఎన్నో ఒడిదుడుకుల మధ్య మొదలైన రాజకీయ ప్రస్థానం ఒకే పార్టీలో 45 సంవత్సరాలు కొనసాగడం రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు మహమ్మద్ షబ్బీర్ అలీ అంకిత భావానికి నిదర్శనమని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. ఎన్ఎస్యుఐ నుండి తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించిన షబ్బీర్ అలీని రాజకీయాల్లోకి వచ్చే నేటి యువత ఆదర్శంగా తీసుకోవాలన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదివారం రోజు హైదరాబాద్ గాంధీ భవన్లో మహమ్మద్ అలీ షబ్బీర్ 45 సంవత్సరాల రాజకీయ జీవన ప్రస్థానం పేరిట ముద్రితమైన పుస్తకాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్కతో పాటు పలువురు మంత్రులు, ముఖ్య నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఎన్నో ఒడిదుడుకుల మధ్య మొదలైన రాజకీయ ప్రస్థానం ఒకే పార్టీలో 45 సంవత్సరాలు కొనసాగడం ఆయన అంకిత భావానికి నిదర్శనమన్నారు. ఎన్ఎస్యుఐ నుండి తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించిన షబ్బీర్ అలీ యూత్ కాంగ్రెస్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, ఉమ్మడి రాష్ట్రంలో రెండుసార్లు మంత్రి, ఎమ్మెల్సీ, శాసన మండలి ప్రతిపక్ష నేత, ప్రభుత్వ సలహాదారుగా నేటి వరకు ప్రయాణం కొనసాగిస్తున్నారన్నారు. తెలుగు రాష్ట్రాల్లో రాజకీయ మార్గదర్శిగా నిలిచిన నేత జీవితాన్ని, ఆయన దూరదృష్టిని ఆవిష్కరించే ఒక ప్రత్యేక పుస్తకం వెలుగులోకి రావడం అభినందనీయమన్నారు. షబ్బీర్ అలీ జీవితం, రాజకీయ ప్రయాణం, ఆయన విజనరీ భావనను చక్కగా వివరించేలా ఈ పుస్తకం చదివే ప్రతి పాఠకునికి ఆయన జీవన గమనం.